Welcome back to my channel. ఇక ఇవాల్టి సీరియల్లోకి వెళ్తే పున్నమి సత్యాన్ని చాలా బెదిరిస్తుంది. నీ భర్తకి చాలా రక్తం పోయింది, నువ్వు సిగ్నేచర్ పెట్టి అమౌంట్ కడితే తప్ప ఆపరేషన్ చేయలేము, తనని బతికించలేము అని పున్నమి బెదిరించేసరికి పదే పది నిమిషాల్లో అక్కడ ఉంటాను అని చెప్పేసి సత్య బయలుదేరుతుంది. చూసారా వకీల్ సాబ్, తనకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసరికి ఆ కంగారులో తను నా భర్తే అని చెప్పి సత్యవతి అంగీకరించేసింది. ఈ ఒక్క సాక్ష్యం చాలనుకుంటా వాళ్ళిద్దరూ మొగుడు పెండ్లాలు అని ప్రూవ్ చేయడానికి అని పున్నమి అనగానే, మనం కొత్త సిమ్ వాడి ఆ సత్యవతిని ఫూల్ చేసినట్టే తను కూడా వేరే సిమ్ము వాడి మనతో మాట్లాడి ఉంటే ఈ ఒక్క ఎవిడెన్స్ సరిపోదు కదా పున్నమి అని పృథ్వీ అంటాడు. అలాగైతే తను ఇప్పుడు హాస్పిటల్కి వస్తుంది కదా, అక్కడ తన సంతకాన్ని కూడా మనం సంపాదించి ఈ రెండు సాక్ష్యాలని కోర్టులో సబ్మిట్ చేసేసి బావగారు నిర్దోషి అని నిరూపించుకుందాం అని పున్నమి అనగానే, గుడ్ ఐడియా పున్నమి, పదా వెళ్దాం అని ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరుతారు. నెక్స్ట్ సీన్లో పున్నమి పృథ్వీలు హాస్పిటల్కి వచ్చి బాలు అనే పేషెంట్ అడ్మిట్ అయ్యారా అని అడిగితే, అవునండి అడ్మిట్ అయ్యారు, అంత పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు అని రిసెప్షనిస్ట్ చెప్తుంది. హా, అదేంటి ఏం ప్రాబ్లం లేకపోవడం ఏంటి, తనకి చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది, చాలా రక్తం పోయింది, పరిస్థితి కూడా చాలా చాలా క్రిటికల్గా ఉంది, వెంటనే ఆపరేషన్ చేయకపోతే తన ప్రాణానికి ప్రమాదమని చెప్పాలి కదా అని పున్నమి అనగానే ఏమీ అర్థం కాని రిసెప్షనిస్ట్ what అని అయోమయంగా అడుగుతుంది. మేడం, ఆ బాలు అనేవాడు పరమ దుర్మార్గుడు మేడం, వాడి వల్ల ఒక అమ్మాయి జీవితం సర్వనాశనం కాబోతుంది. వాడు వాడి భార్య ఇద్దరూ కలిసి మా అక్క జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. అలా తన జీవితం నాశనం కాకూడదు అంటే మీరు మాకు ఒక సహాయం చేయాలి మేడం అని పున్నమి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. మీరు చెప్తుందేంటో నాకు అర్థం కావట్లేదండి అని రిసెప్షనిస్ట్ అడగగానే జరిగిందంతా పున్నమి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీరు కూడా ఒక ఆడవారే కదా మేడం, ఇంకొక ఆడదాని బాధ మీకు అర్థమవుతుందని ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మాకు సహాయం చేయండి అని పున్నమి అడగగానే, మీ అక్క జీవితం నాశనం అయిపోతుంది అని మీరు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని రిసెప్షనిస్ట్ సరే అంటుంది. ఇంతలో సత్య అక్కడికి వచ్చేస్తుంది. రిసెప్షనిస్ట్ దగ్గరికి రావడానికి వస్తూ ఉంటే, అదిగోండి మేడం తనే మేము చెప్పిన అమ్మాయి, తనతో మేము చెప్పినట్టుగా చేయించండి ప్లీజ్ అని పృథ్వీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్య కౌంటర్ దగ్గరికి వచ్చి, మేడం మీరు ఇంతకుముందు ఫోన్ చేసింది మీరేనా అని అడిగేసరికి, అవునండి నేనే, అతనికి మీరేమవుతారు అంటే నేను తన భార్యని అని సత్య ఒప్పుకుంటుంది.
సరే మేడం, తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మీరు అమౌంట్ పే చేస్తే మేము తనకి ఆపరేషన్ చేస్తామని రిసెప్షనిస్ట్ బెదిరించేసరికి ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను పే చేస్తాను, మీరు తనని కాపాడండి అని సత్య రిక్వెస్ట్ చేస్తుంది. అయితే ముందుగా లక్ష రూపాయలు కట్టి ఇక్కడ సిగ్నేచర్ పెట్టండి మేడం అని రిసెప్షనిస్ట్ అనగానే సిగ్నేచరా అనేసి సత్య తడబడుతుంది. అవును మేడం, పేషెంట్ తరపున ఎవరో ఒకరు సిగ్నేచర్ పెట్టాలి, మీరు తన భార్య అంటున్నారు కాబట్టి భార్య స్థానంలో మీరే సిగ్నేచర్ పెట్టాలి అని రిసెప్షనిస్ట్ అనగానే ఏమీ చేయలేక అనుమానంతోనే సత్య అక్కడ సిగ్నేచర్ పెట్టి లక్ష రూపాయలు తీసి ఇదిగోండి తీసుకోండి అని చెప్తుంది. లేదు మేడం, ఈ లక్ష ఇప్పుడు అవసరం లేదులేండి, ముందు వెళ్ళి మీ వారిని చూసుకోండి, తర్వాత ఈ అమౌంట్ పే చేదురు అని రిసెప్షన్ అనగానే సత్యకి ఇంకా డౌట్ వస్తుంది. అదేంటి డబ్బులు కడితేనే ఆపరేషన్ చేస్తామన్నారు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని డౌట్గా అడిగితే, నేనే చెప్తున్నాను కదా మేడం, ముందు పేషెంటే మాకు ప్రియారిటీ కాబట్టి తను ఎలా ఉన్నాడో తన బాగోగులు చూసి రండి, తర్వాత డబ్బులు పే చేద్దురు కానీ అని రిసెప్షనిస్ట్ అనేవారికి ఏమీ చేయలేక సత్య డబ్బులు తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. తరువాత పున్నమి పృథ్వీలు రిసెప్షనిస్ట్ దగ్గరికి వచ్చి, చాలా thanks madam, ఆ సంతకమున్న పేపర్ని మేము ఫోటో తీసుకోవచ్చా అని అడిగేసరికి అయ్యో పర్వాలేదండి తీసుకోండి అని రిసెప్షనిస్ట్ ఆ ఫామ్ని ఇస్తుంది. పృథ్వీ వాటిని ఫోటో తీసుకుంటాడు. చాలా thanks madam, మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేము అని ఇద్దరు రిసెప్షనిస్ట్కి దండం పెట్టి హ్యాపీగా అక్కడి నుంచి వెళ్తారు. బాలు బాలు అంటూ సత్య లోపలికి వస్తుంది. అదేంటి సత్య నువ్వొచ్చావు అని బాలు అనగానే, నీకు ఏమీ కాలేదా బాలు? నీకు తల పగలడం, రక్తం కారడం, క్రిటికల్గా ఉండడం, ఆపరేషన్ చేయడం అంటూ తడబడుతూ సత్య అడుగుతూనే ఉంటుంది. అదేంటమ్మా నిక్షేపంలా మనిషి కనబడుతూ ఉంటే అలా అడుగుతున్నావేంటి? అసలు ఆయనకి తగిలినవి చిన్న చిన్న గాయాలే, మైనర్ దెబ్బలే, వాటి వల్ల ఏమీ ప్రమాదం లేదు అని డాక్టర్ అంటాడు. లేదు డాక్టర్, నాకు హాస్పిటల్ నుంచే కాల్ వచ్చింది, మీ రిసెప్షనిస్ట్ నుంచే నాకు కాల్ వచ్చింది అని సత్య అనగానే, అదేంటమ్మా ఇలా ఉంటే అలా ఎందుకు వస్తుంది కాల్, నువ్వు కొంపదీసి ఏమైనా డబ్బులు పే చేసావా అని డాక్టర్ అడుగుతాడు. లేదు డాక్టర్, నన్ను నా దగ్గర నుంచి ఎవరూ ఏమి డబ్బులు తీసుకోలేదు అని సత్య అనగానే, అయితే ఇది ఫేక్ కాల్ అయి ఉంటుందమ్మా, కట్టు కట్టేశాను, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీకు ఫోన్ చేసింది నిజంగా రిసెప్షనిస్టేనా అని బాలు అనగానే, నాకు అదే డౌట్గా ఉంది, మరి నాకు ఫోన్ చేసి ఇంతలా కంగారు పెట్టిందెవరు అని సత్య ఆలోచిస్తూ ఉంటే, నేనే అంటూ పున్నమి అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. మీ ఆయనకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, రక్తం పోయింది, ఇంకా ఆపరేషన్ చేయాలి అని చెప్పింది రిసెప్షనిస్ట్ కాదు నేను. షాక్ అయిపోయావా అని పున్నమి అడగగానే సత్య మళ్ళీ షాక్ అవుతుంది.
పాపం మా ఆవిడ కాల్ చేసేవరకు మీ ఆయన ఎక్కడ చచ్చిపోతాడో ఏంటో అని కంగారులో ఆపరేషన్ చేయించాలి అని పరుగు పరుగున వచ్చి ఫామ్ మీద సంతకం పెట్టి నువ్వే దొరికిపోయావు. బాలు భార్యగా సంతకం పెట్టావు కదా, కాబట్టి నువ్వు మాకు దొరికిపోయినట్టే అని పృథ్వీ అంటాడు. ఇదిగో ప్రూఫ్ అని ఫోటోలో ఉన్న ఫోన్లో ఉన్న ఫోటోని పృథ్వీ చూయించగానే వాళ్ళిద్దరూ మళ్ళీ షాక్ అవుతారు. ఏంటి మళ్ళీ షాక్ అయిపోయారా? మేము వేసిన ఉచ్చులో ఇంత ఈజీగా ఇరుక్కుపోతారని మీరస్సలు గెస్ చేయలేదు కదూ. ఇప్పటి వరకు మా బావని మోసం చేసి నువ్వే తన భార్యవని, నీ దగ్గరున్న బిడ్డ తన వల్లే పుట్టిందని మా బావని పిచ్చోన్ని చేసి ఆడుకుంటూ ఉన్నావు. లక్ష లక్షల రూపాయల డబ్బు ఆయన దగ్గర నుంచి లాక్కున్నావు. ఇక నీ ఆటలు చెల్లవు సత్య అని పున్నమి వార్నింగ్ ఇస్తుంది. ఈ ఒక్క సాక్ష్యంతో నీకు మా అన్నయ్యకు ఎటువంటి సంబంధం లేదని, నువ్వు ఈ బాలు లీగల్గా భార్యాభర్తలు అని నేను కోర్టులో ప్రూవ్ చేస్తాను. అంతేకాకుండా ఇదే సాక్ష్యాన్ని మా ఇంట్లో చూపించి వాళ్ళందరి ముందు మా అన్నయ్యను నిర్దోషిగా నిరూపిస్తాను. కోర్టులో కూడా మా అన్నయ్యను నిర్దోషిగా నిరూపించి మీకు శిక్ష పడేలా చేస్తాను అని పృథ్వీ వార్నింగ్ ఇస్తాడు. వీటితో ఇంట బయట మీ పీడ విరుగుడు చేస్తాం అని పున్నమి అనగానే, ఎంత పని చేశారే, ఈ సాక్ష్యాలతో మా బండారాన్ని మొత్తం బయట పెట్టాలని చూస్తారా? అసలు ఈ సాక్ష్యం మీ దగ్గర ఉంటేనే కదనే కోర్టులో మీరు మాకు శిక్ష వేయించడానికి. ఉండండి మీ సంగతి చెప్తా అని చెప్పి సత్య పృథ్వీ దగ్గరున్న ఫోన్ని లాక్కోబోతూ ఉంటుంది. బాలు కూడా లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. పున్నమి గట్టిగా సత్యాన్ని తోసేస్తుంది. ఛీ, నువ్వు చేసిన తప్పు పనిని దాచిపెట్టడమే కాకుండా ఇప్పుడు మా దగ్గరున్న సాక్ష్యాల్ని కూడా నాశనం చేయాలని చూస్తున్నావా? నా దృష్టిలో నువ్వు అస్సలు ఆడదానివే కాదే, అడ్డగాడిదవి. అందుకే మాయమాటలతో పరాయి వాణ్ణి లొంగ తీసుకొని వాణ్ణి ముప్ప తిప్పలు పెట్టాలని చాలా శాడిజం చూపిస్తున్నావు. మాకెవ్వరికి మనశ్శాంతి లేకుండా చేశావు. అంతేకాకుండా మా అక్కను చంపి మా ఇంట్లో పెద్ద కోడలిగా అడుగు పెట్టాలని చాలాసార్లే ప్రయత్నం చేశావు. మా అదృష్టం బాగుంది కాబట్టి, అక్కకి ఆయుష్ కూడా ఉంది కాబట్టి అక్కని మేము బ్రతికించుకోగలిగాం. లేదంటే ఈ పాటికే మా అక్క మా అందరికీ దూరమైపోయి ఉండేది అని పున్నమి ఎమోషనల్గా అంటూ ఉంటే, అవును, ఇలాంటి నీచులను అస్సలు క్షమించకూడదు. ఏరా బాలు, కట్టుకున్న పెండ్లాన్ని పరాయి మగవాడికి ఎరగా వేసి దాని ద్వారా వచ్చే డబ్బుతో నువ్వు సుఖంగా బతకాలనుకుంటున్నావే, నువ్వసలు మనిషివేనా మొగాడివేనా? నీకన్నా వీధిలో కుక్కలు మేలు కదరా. ఛీ, ఇందాక నా మీదికొచ్చింది ఆడమనిషి కాబట్టి వదిలేశాను, నువ్వు వచ్చుంటేనా నీ మెడలే విరిచేసేవాణ్ణి అని పృథ్వీ అంటాడు. సత్య, ఇవాల్టితో నీ చాప్టర్ క్లోజ్. మా బావని మోసం చేసిందే కాక మా ఇంట్లో వాళ్ళనందరినీ బ్లాక్మెయిల్ చేసి కోట్లకు కోట్ల డబ్బు వసూలు చేయాలని చూశావు. ఇప్పుడు ఈ సాక్ష్యాన్ని తీసుకెళ్లి మా అమ్మమ్మ గారికి మా అక్కయ్యకి చూపిస్తాను. మా బావ ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అని పున్నమి అనగానే, ఇక్కటితో అయిపోలేదు మేడం, అంతేకాకుండా నిన్ను కోర్టు బోన్లో నిలబెట్టి ఒక మొగాన్ని ట్రాప్ చేసినందుకు, అతని దగ్గర నుంచి లక్షలు లక్షలు వసూలు చేసినందుకు, అతని ఫ్యామిలీలో కలతలు రేపినందుకు మినిమం మినిమం పదేండ్లు నీకు శిక్ష పడేలా చేస్తాను అని పృథ్వీ వార్నింగ్ ఇస్తాడు. మీరిద్దరూ జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతారు. బాలు, ఆ పున్నమి మననింత చావు దెబ్బ కొడుతుందని నేను అస్సలు అనుకోలేదు అని సత్య అనగానే, అవును సత్య, ఆ ఇంటికి నువ్వు పెద్ద కోడలిగా వెళ్తావని, ఆ ప్రకాష్ గారిని చంపి ఆ ఆస్తి మొత్తం తీసుకొని కోట్లకు కోట్లు తెస్తావని, ఆ తర్వాత మనం ప్లాన్ చేసి ఫారెన్కి వెళ్ళిపోవచ్చని ఎన్నో కలలు కన్నాను సత్య అని బాలు అంటాడు. కానీ ఆ పున్నమి అంతా సర్వనాశనం చేసేసింది కదా బాలు, మనం ఫారెన్లో సెటిల్ అవ్వాలి అన్న ఆశలని మొత్తం వదులుకోవాల్సి వస్తుంది. ఇక ప్రకాష్ దగ్గర నుంచి మనకి ఒక్క రూపాయి కూడా రాదు అని సత్య అంటూ ఉంటే, నో, అది అస్సలు జరగదు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఆ సాక్ష్యాలు ఇంట్లో చూపిస్తేనే కదా వాళ్ళు నమ్మడానికి, మనం కోర్టుకి వెళ్ళడానికి, మనకు శిక్ష పడడానికి. పున్నమి పృథ్వీలు వెళ్ళేది ఇంటికి కాదు సత్య, వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళేది శ్మశానానికే అని బాలు అనగానే, ఏంటి బాలు నువ్వు అనేది అని సత్య షాక్ అవుతుంది. అవును సత్య, నా ఆశయానికి వాళ్ళు అడ్డుగా వచ్చారు. అలాంటి వాళ్ళని నేను ఎలా వదిలిపెడతాను, వాళ్ళని ఎలాగైనా చంపేస్తాను అని బాలు చెప్పేసి ఎవరికో ఫోన్ చేసి ఆ రౌడీకి ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నెక్స్ట్ సీన్లో పున్నమి పృథ్వీలు ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఇంటి లోపలికి కారు తేకుండా పున్నమి బయటే ఆపిస్తుంది. ఎందుకు అని పృథ్వీ అడిగితే, లేదు వకీల్ సాబ్, మనం ఇంట్లోకి వెళ్ళి అందరికీ సాక్ష్యాలు చూపించి మళ్ళీ వచ్చి ఇదే కారులో మనము పోలీస్ స్టేషన్కి వెళ్దాం వకీల్ సాబ్ అని అంటుంది. ఎందుకు అని అంటే, ఆ సత్యాబాలులు మన దారికి వచ్చేలా లేరు. వాళ్ళు మనని బెదిరించింది, పది కోట్లు మనను డిమాండ్ చేసింది, వాళ్ళు అక్కను ఎలా చంపాలని ప్రయత్నించింది, అన్నీ కూడా మనము కంప్లైంట్ రాసిద్దాం, అప్పుడే వాళ్ళు దారికొస్తారు అని పున్నమి అనగానే, నిజమే నువ్వు చెప్పేది అని పృథ్వీ కూడా బయటే కారు ఆపేసి దిగి నడుచుకుంటూ వెళ్తుంటారు. ఇంతలో ఆ బాలు సత్య అరేంజ్ చేసిన రౌడీ కారుతో వచ్చి పున్నమిని ఢీ కొడతాడు. తర్వాత పున్నమికి యాక్సిడెంట్ కావడంతో ఎగిరిపోయి చెట్టుకు తగిలి ఆ తర్వాత కింద పడి రాయికి తగిలి తలకి బాగా దెబ్బ తగులుతుంది. ఇదంతా చూస్తున్న సత్యబాలులు, ఏంటి బాలు ఇలా జరిగింది, ఆ పృథ్వీకి యాక్సిడెంట్ అయి వాడు చస్తాడు అని అనుకుంటే ఈ పున్నమి చచ్చేలా ఉందేంటి అని సత్య అనగానే, తనకు తగిలిన దెబ్బలకి తనైనా చచ్చిపోతుంది, బతికే అవకాశమైతే లేదు, ఎవరో ఒకరు చస్తున్నారు కదా అని బాలు అంటాడు.
తను చనిపోతే ప్రాబ్లం లేదు, కానీ బతికుంటేనే ప్రాబ్లం అని సత్య అంటుంది. పృథ్వీ కంగారుగా పున్నమిని ఎత్తుకొని ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. ఏమైందిరా అని అంటే యాక్సిడెంట్ చేశారు నానా అని చెప్తారు. వాడు ఎవడో యాక్సిడెంట్ చేశాడు అని అంటే తప్ప తాగే చేసుంటాడు అని జనార్దన్ అనగానే కార్ నెంబర్ ఏమైనా చూసావా అని సావిత్రి అడుగుతుంది. లేదు అని పృథ్వీ చెప్తాడు. ఆ కారు సంగతి తర్వాతరా, ముందు పున్నమిని హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని భానుమతమ్మ అనగానే అందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. కళావతి శృతి మాత్రం సత్యబాలుని చూసి వీళ్ళెందుకు ఇటువైపుగా చూస్తున్నారు, అసలు వీళ్ళెందుకు ఇక్కడ నిలబడ్డారు, మన ఇంటి వైపే ఎందుకు చూస్తున్నారు అని డౌట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా, అమ్మమ్మ చూసిందంటే ఇంకేంలే చంపేస్తుంది అని అనగానే శృతి కళావతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ సత్య కూడా ఆ పున్నమికి బాగానే దెబ్బలు తగిలాయి, అది చచ్చిపోతే పర్వాలేదు, పొరపాటున బతికిందంటే మనని బతకనివ్వదు, మనని ఖచ్చితంగా చంపేస్తుంది, కాబట్టి ముందు మనం హాస్పిటల్కే వెళ్దాం, అక్కడ అది చచ్చింది అని నిర్ధారించుకున్న తర్వాతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, లేదు అంటే హాస్పిటల్లోనే దాన్ని చంపేద్దాం అని ప్లాన్ వేసుకుని వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వస్తారు. పున్నమికి డాక్టర్ లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. బయట సావిత్రి, ఏమీ కాదులే పృథ్వీ, నువ్వు టెన్షన్ పడకు, పున్నమిని డాక్టర్ కాపాడుతుందిలే అని అంటుంది. ఆ దేవుడు ఉన్నాడు, పున్నమికి ఏమీ కాదులే అని భానుమతమ్మ కూడా అంటుంది. ఏం దేవుడో ఏం లోకమో, అసలు ఆ దేవుడనేవాడు ఉంటే అసలు పున్నమికి ఇప్పుడు యాక్సిడెంట్ జరిగేదా ఏంటి? నాకు తెలిసి ఇక పున్నమి బతకడం కష్టమే అని కళావతి అంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుందమ్మా అని శృతి సపోర్ట్ చేయగానే, అది నోరా తాటిమట్ట, ఆ నోటితో ఒక్కటి కూడా మంచి మాట మాట్లాడరా అని భానుమతమ్మ కోప్పడుతుంది. ఇది మరీ బాగుంది, మీకు అనిపించింది మీరు చెప్పారు, నాకు అనిపించింది నేను చెప్పాను, నోటికి అనిపించింది చెప్పడం కూడా తప్పేనా అని కళావతి అనగానే, ముందు నోరు మూస్తారా లేదా అని భానుమతమ్మ గట్టిగా అరిచే వరకు భయపడి వాళ్ళు ఆగిపోతారు. ఇంతలో లోపల పున్నమికి మెలకువ వస్తుంది. డాక్టర్ రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారుస్తూ ఉంటే, డాక్టర్ ఏమైంది, నాకేదైనా ప్రాబ్లమా అని పున్నమి అడుగుతుంది. లేదమ్మా, అయినా బయట మీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడతానులే అని డాక్టర్ బయటికి వస్తుంది. పున్నమి కూడా వెనకాలే నడుచుకుంటూ వచ్చేస్తుంది. డాక్టర్, మా పున్నమికి ఏ ప్రమాదం లేదు కదా అని ఫ్యామిలీ మెంబర్స్ అడగగానే, ప్రస్తుతానికైతే ఏ ప్రమాదం లేదండి, కానీ స్కానింగ్ రిపోర్ట్ల ప్రకారం తను యాక్సిడెంట్ అయిన ప్లేస్లో తన గర్భసంచికి బలమైన దెబ్బ తగలడం వల్ల గర్భసంచి పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందండి అని డాక్టర్ చెప్పగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.